రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇంకా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో త్వరగా వెళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. మేము ఇచ్చే ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్ అయితే మీకు నోటిఫికేషన్ జరుగుతుంది. తెలంగాణ రైతులు ఇక్కడ చూసుకోవచ్చు, రైతుబంధు డబ్బులు ఎవరైతే ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు, అలానే ఐదు ఎకరాల లోపు ఉన్న రైతులు ఉన్నారో వీళ్ళందరికీ రైతుబంధు డబ్బులు అయితే ఈ రోజు అయితే ఖాతాల్లో అయితే జమ అవుతున్నాయన్నమాట. ఆల్రెడీ ఐదు ఎకరాల లోపు ఉన్న కొంతమంది రైతులకైతే డబ్బులు అయితే వచ్చేసాయన్నమాట. ఇంకా రాని రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఎప్పుడు వస్తున్నాయి, ఈరోజు ఎవ ఏ ఏ జిల్లాల వరకు వస్తున్నాయి, వీటన్నిటి గురించి మీ అందరికైతే స్పష్టంగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. ముందుగా మీరు ఈ వీడియోలోకి వెళ్ళిపోయే ముందైతే అందరైతే ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి, అలానే మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే ఖచ్చితంగా ఈ వీడియో కింద అయితే కామెంట్ చేసేయండి. ముందుగా మనం ఇక్కడ చూసుకున్నట్లయితే రైతుబంధు డబ్బులు మీ ఖాతాలో ఎప్పుడు జమ అవుతున్నాయి, ఐదు ఎకరాల లోపు వారికి ఎప్పుడు అవుతున్నాయి, ఎకరం ఉన్న వాళ్ళకి ఎప్పుడు అవుతున్నాయి, వీటన్నింటి గురించి మనం అయితే మాట్లాడుకుందాం అనమాట. ముందుగా వచ్చేసి మీరు ఇక్కడ చూసుకుంటే రైతుబంధు వచ్చేసి అరెకరం ఉన్న రైతులకైతే ఆల్రెడీ అయితే జమ అయిపోయాయి అనమాట. ఇప్పుడు ఎకరం ఉన్న ఎవరైతే ఎకరం పది గుంటలు, ఎకరం పన్నెండు గుంటలు, అలానే రెండు ఎకరాల దాకా ఉన్న రైతులు ఉన్నారో వాళ్ళ ఖాతాల్లో కూడా డబ్బులు అయితే జమ అయిపోయాయి అనమాట. ఆల్రెడీ దాదాపుగా వచ్చేసి డెబ్బై మూడు శాతం వరకు రైతుబంధు డబ్బులు అయితే ఖాతా అయ్యాయి. అది కూడా ఎవరంటే రెండు ఎకరాల లోపు ఉన్న వాళ్ళకు కూడా అయిపోయాయి అని చెప్పి మనకైతే ప్రభుత్వం అయితే నిన్న చెప్తుందనమాట. మరి ఇక్కడ చాలామంది అంటున్నారు, అన్న నాకు ఇంకా ఎకరం ఉంది నాకు రాలేదని చెప్పి కొంతమంది అంటున్నారు. మీరు ఏం చేస్తారంటే ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతా అయితే యాక్టివ్గా ఉందా లేదా చెక్ చేసుకోండి. ఎందుకంటే ఆల్రెడీ దాదాపుగా వచ్చేసి రెండు ఎకరాలు ఉన్న రైతుల వాళ్ళకి చాలామందికి అయితే డబ్బులు అయితే పడ్డాయి. కానీ ఎవరైతే ఎకరం ఉన్నారన్న వాళ్ళు పడలేదని చెప్తున్నారు కాబట్టి ఒకసారి మీ బ్యాంక్ అకౌంట్ మంచిగా ఉందా లేదో చెక్ చేసుకొని ఒకసారి మీరు ఏం చేస్తారంటే ఆ బ్యాంకు అవసరం అయితే వెళ్ళి ఒకసారి అయితే చూడండి. అప్పుడు మీకు తెలుస్తుంది అనమాట డబ్బులు అయితే మీకు ఎందుకు పడలేదని చెప్పేసి. ఒకవేళ మీ బ్యాంక్ ఖాతా మంచిగానే ఉండి నిజంగానే మీకైతే డబ్బులు పడకపోతే మాత్రం ఖచ్చితంగా ఒకసారి నాకు కామెంట్ చేయండి. మీకు ఏదైనా పరిష్కారం అయితే నేను ఖచ్చితంగా అయితే మీకైతే తెలియజేస్తాను అనమాట. ఓకే, మీ అందరికీ ఈ వీడియోలో స్పష్టంగా అర్థమైంది అనుకుంటున్నాను. రైతుబంధు డబ్బులు అయితే ఐదు ఎకరాల లోపు వారికి కూడా పడుతున్నాయి. ఒకవేళ మీకు వస్తే మాత్రం ఖచ్చితంగా నేనైతే వీడియోస్ అయితే చేస్తాను. Thanks for watching. Thank you guys.